అందరికీ నమస్తే, మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనమైతే రబీ సెషన్ ఈరోజు ఐదు తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు. మనం ఈరోజు ఈ వీడియోలో చెప్పుకున్న ముచ్చట్లు ఏంటంటే పొలాల గురించి. నాటేసిన పదిహేను రోజుల తర్వాత మనం ఏం చల్లుకోవాలా, ఎలాంటి ఎరువులు చల్లుకుంటే పిలక శాతం పెరుగుతుంది, అసలు ఏమేమి ఎరువులు చల్లాలా, పదిహేను రోజులకు మస్తు చల్లాల్సిన ఎరువులు ఏంటి. మొదటి దాప చాలామంది ఏంటంటే రకరకాలు వెళ్తున్నారు. దిగుబడి బాగా పెరగాలంటే నాటేసినాక మొదట వేసే విధా మొదటిగా దాప వెళ్ళే ఎరువులే చాలా ఉపయోగంగా ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి మనం ఇప్పుడు అలాంటి ఎరువుల గురించి మనం చెప్పుకోవడం చెప్పుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే నాటేసినాక రబీలో వచ్చే డెఫిషియన్సీ ఏంటంటే జింకు లోపల బాగా వస్తుంటాయి కాబట్టి మనము జింక్ అనేది చల్లుకోవాలి. సో నాటే నాటేసేటప్పుడు జింకు డిఏపితో పాటు జింకు చెలామినను ఎండోమైకో చల్లుకోమని చెప్పాము ప్రతి వీడియోలో కూడా. నాటేసిన పదిహేను రోజులకైనా పిలకలు బాగా రావాలనుకున్నప్పుడు చాలామంది మేము కొన్ని విలేజ్లు గ్రామాలు సందర్శించినప్పుడు మాకు తెలిసింది ఏంటంటే చాలామంది పైపాటిగా ట్వంటీ ట్వంటీ వేసుకొని మళ్ళీ యూరియా కలుపుకొని చల్లుకుంటే బాగా దిగుబడి వస్తుందని అపోహలు ఉన్నారు. దయచేసి పైపాటిగా ట్వంటీ ట్వంటీ లాంటివి కానీ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ లాంటివి కానీ ఇలాంటి చల్లుకోవద్దు. ప్రధానంగా పోషకాల అవసరం చాలా ఎక్కువ ఉంది కాబట్టి మనం పిలక శాతం బాగా పెంచుకోవాలనుకుంటే మీకు మార్కెట్లో ప్రధానంగా రెండు అయితే రెండు రకాల ప్రొడక్ట్స్ అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. అది పర్యావరణాన్ని, మీ భూమిని, గాలిని పొల్యూషన్ చేయకుండా మన పంట దిగుబడులు పెంచుకోవడం కోసం, పిలక శాతం పెంచుకోవడం కోసం అయితే ఉపయోగపడుతున్నాయి. చాలా మంచిగా ఉన్నాయి, ప్రతి రైతు కూడా వాడండి. అవి ఏంటో కాదండి, నాటేసేటప్పుడు నా పదిహేను రోజులకి యూరియా ముప్పై కేజీలు, అలాగే మెరినో గోల్డ్ మూడు వందల గ్రాముల సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఆస్కోపెల్ నోడోసమ్ అని టెక్నికల్ దొరుకుతుంది. దాంతోపాటు క్యాలిబోరు క్యాలిబోరు దొరుకుతుంది ఎకరానికి ఐదు నుంచి పది కేజీలు. ఇందులో ఉండేటి ఏంటంటే సెకండరీ న్యూట్రియంట్స్ ప్రధానంగా ఉంటాయి, సల్ఫర్, కాల్షియం, మెగ్నీషియం. వీటితో పాటు బోరన్, పొటాష్ అండ్ ఫాస్ఫరస్ కూడా ఉంటుంది. ఇది కూడా ప్యూర్ ఆర్గానిక్ బేస్లో ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకు వేరు వేస్తే బాగా పెరిగి పిలక శాతం బాగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి ట్వంటీ ట్వంటీ లాంటివి అయితే జల్లకండి. ట్వంటీ ట్వంటీ చాలా మంది వెళ్తున్నారు మార్కెట్లో. మీరు ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళి ఏమేమి కావాలంటే ట్వంటీ ట్వంటీ తీసుకోపో చల్లకపో అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు, మీరు చల్లడం జరుగుతుంది. ఈ రకంగా వెళ్ళుకుంటే మీకు నష్టం, మీ డబ్బులు నష్టం, మీ కష్టం నష్టం, మీ సమయం వృధా, పంట దిగుబడి లాస్, ఇన్ని రకాల లాస్ జరుగుతున్నాయి. రైతు తెలుసుకోకుంటే తెలుసుకునే ప్రయత్నం చేయాలి, కానీ ఇంకా అదే విధంగా వెళ్ళిపోతుంటే మాత్రం రైతు చాలా నష్టాలు జరుగుతాయి. దయచేసి మీరు పిలక శాతం బాగా పెరగాలనుకున్నప్పుడు నాటేసిన పదిహేను రోజులకి మొదటి దాపా చల్లే యూరియాలా కేవలం ఎకరానికి ముప్పై కిలో చొప్పున తీసుకోండి. మొదటి దాపా యూరియాలా ఎక్కువ చల్లకండి. ట్వంటీ ట్వంటీ దయచేసి ఏ రైతు కూడా వాడకండి. వాడితే సో అధికంగా మంచి పంట తీసుకోవాలనుకుంటే మనం చెప్పుకునేవి ఏంటంటే మెరినో గోల్డ్ మూడు వందల గ్రాములు, అలాగే క్యాలిబోరు ఐదు నుంచి పది కేజీలు, ముప్పై కేజీల యూరియా. ఈ కాంబినేషన్లో మంచిగా మిర్ర లేకుండా నీళ్లు పెట్టి చల్లి కనుమలు నీళ్లు మొత్తం బొట్టు బొట్టుకి ఇనికేంత వరకు నీళ్లు పెట్టకుండా మీరు చేసుకోగలిగితే మంచి పిలక శాతం పెరుగుతుంది. తెలిసిన వాళ్ళకు ఈ మెరినో గోల్డ్ క్యాలిబోర్ తెలిసిన వాళ్ళు రెగ్యులర్ వాడుతున్నారు, కానీ తెలియని వారి కోసమే ఈ వీడియో అయితే చెప్పడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఈ రకమైన మంచి పోషకాలు వాడి పంట దిగుబడులు పెంచుకోవాలి. ఈ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ప్రతి రైతు కూడా మా ఛానల్ సపోర్ట్గా ఉంటుంది. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. సదా మీ సేవలో భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. జై కిసాన్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అందరికీ.